దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనలు నూట పదిహేడవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా నున్నది. దేవుని కృప మన ఎడల హెచ్చుగా నున్నది అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకు దేవుని కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది? వాక్యం అంటుంది కదా, మీకు కృపయు సమాధానమును విస్తరించును గాక. దేవుడు ఎందుకు కృపని మన ఎడల విస్తరింపజేస్తూ ఉన్నాడు? దేవుని యొక్క కృప మన ఎడల హెచ్చుగా ఎందుకు ఉన్నది అంటే, ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయనకి నువ్వు దూరంగా ఉన్నప్పటికీ ఆయన బిడ్డగా నీవు ఉంటున్నావు కాబట్టి ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు గనుకనే ఏ లోటు ఉండకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా ఆయన కృప నీ పైన ఎక్కువగా చేసి ఆయన నిన్ను హెచ్చుగా చేయాలని చూస్తూ ఉన్నాడు. ఆయన కృపను నీ ఎడల విస్తరింప కూడా విస్తరింప చేస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనములో, ఎందుకు ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఎందుకు ఆయన కృప మన ఎడల విస్తరింపజేసి ఉన్నాడు అంటే, రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను అంటూ ఉన్నాడు. రాబోయేటటువంటి శోధన కాలములో ఈరోజు మట్టుకు నీవు క్షేమంగా ఉన్నావు కావచ్చు, కానీ రాబో దినములు ఎలా ఉంటాయో, రాబో కాలములు ఎలా ఉంటాయో, రాబో నెలలు, రోజులు, సంవత్సరములు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన భూత వర్తమాన కాలమును ఎరిగిన దేవుడు, ఆయనకి సమస్తము తెలుసు, ఆయనకి రహస్యమైనది ఏది కూడా లేదు గనక నిన్ను ప్రేమించి ఆయన కృపను నీ ఎడల, నీ కుటుంబం ఎడల హెచ్చుగా ఉంచి ఆయన నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను ఎందుకు ఇలా ఉంచాను నా కృపను నీ ఎడల అంటే, రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను. రాబోయేటటువంటి శ్రమలలో, శోధనలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సమస్యల్లో, కష్టములో, దుఃఖములో అలాంటివి ఎన్ని వచ్చినప్పటికీ ఆయన నిన్ను మాత్రము విడవక కాపాడుతాను అంటూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక. దేవుని యొక్క వాక్యమును గైకొని వాక్యానుసారంగా నువ్వు జీవించినావు గనుక ఆయన కృప నీ ఎడల హెచ్చుగా ఉంచి రాబోయేటటువంటి ఆ యొక్క దినాలలో నుండి ఆయన నిన్ను కాపాడుతాను అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆ యొక్క జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చూసుకున్నట్లయితే, అప్పుడతడు నాతో ఇట్లా నేను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఎంత మాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగును గాక, కృప కలుగును గాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. జెరుబ్బాబెలుతో మాట్లాడుతున్నటువంటి దేవుని యొక్క వాక్కు ఏంటిదంటే, జెరుబ్బాబెలుకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఎంత మాత్రపు దానవు? శ్రమ నీ నీ ఎదుట గొప్పగా ఉండొచ్చు, కష్టములు, బాధలు, దుఃఖములు నీ ఎదుట పెద్దవిగా ఉండొచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆ శ్రమ నీ ముందు ఎంతది, ఆ యొక్క కష్టము నీ ముందు ఎంతది, ఆ అపాయము నీ ముందు ఎంతది, ఆ దుఃఖము నీ ముందు, ఆ కరువు నీ ముందు, ఆ నష్టము నీ ముందు ఎంతది. దానిని దేవుడు చదును భూమిగా చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏ కష్టము, ఏ నష్టము, ఏ ఏ దుఃఖము, ఎలాంటి అపాయము నీకు అడ్డుగా రాకుండా నీ ఎడల, నీ కుటుంబం ఎడల ఆయన కృపను హెచ్చుగా చేసి ఆయన నిన్ను కాపాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి మాట. నీకున్నటువంటి శోధనలు, వేదనలు, బాధలన్నిటి చదును భూమిగా చేస్తూ ఉన్నాడు. అది ఏ మాత్రము నీకు అడ్డుగా రాకుండా, అది ఏ మాత్రము కూడా నిన్ను బాధ పెట్టకుండా దానిని మొత్తము కూడా చదును భూమిగా చేస్తున్నాడు. జనులు ఏమంటున్నారంటే అక్కడ, కృప కలుగును గాక, కృప కలుగును గాక. దేవుని కృపలో అంత అద్భుతం ఉంది. దేవుడిచ్చేటటువంటి కృపలో అంత ఆశ్చర్య కార్యములు జరుగుతాయి కనుక దేవుని కృప నీ ఎడల విస్తరింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనములో, కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. ఎంత చక్కని మాట. దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దు మీరు.
అని ఆయన భక్తులు మనల్ని వేడుకుంటూ ఉన్నారు. దేవుని కృప వలన నీకున్న అడ్డంకులు, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. శోధనల నుండి నిన్ను దేవుడు తప్పిస్తాడు కనుక ఆయన కృపని నీవు వ్యర్థం చేసుకోవద్దు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు కాబట్టి, యేసుక్రీస్తు కృప మీకు తోడుగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని కాపాడుతుంది, క్షేమకరమైన స్థితినిస్తుంది. ఆ కృప మిమ్మల్ని విస్తరింపజేస్తుంది, ఆ కృప మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది, ఆ కృపనే మీకు సమాధానము కలగజేస్తుంది, ఆ కృపనే మిమ్మల్ని హెచ్చుగా చేస్తుంది. కనుక దేవుడు మీ ఎడల కృపని విస్తరింపజేసి ఆయన మన ఎడల తన కృపని హెచ్చుగా ఉంచుతున్నాడు. గనుక అట్టి కృపను మీరు వ్యర్థం చేసుకోకుండా దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని కృపలో మీరు ఉన్నట్లయితే మిమ్మును మీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.